పూజ చేసేటప్పుడు స్త్రీలు జుట్టు విరబోసుకోకూడదు అని ఎందుకంటారు ఇంకా ఏ ఏ సందర్భాల్లో ఇది అశుభ ఫలితాలను కలిగిస్తుంది హిందూ సంప్రదాయాల్లో పూజలు వత్రాలకు విశిష్ట ప్రాధాన్యత ఉంటుంది సాధన భక్తి శాంతికి దైవారాధనే ప్రధాన మార్గంగా భావిస్తారు దేవుడిని పూజించడం వల్ల మనసులో శాంతి నిగ్రహం ఆరోగ్యం సంతోషం ధనవృద్ధి కలుగుతాయి పాపాల నుంచి విముక్తి లభిస్తుందని భక్తులు నమ్ముతారు వ్యక్తిలోని భయం బాధలు తొలగిపోయి ధైర్యం విశ్వాసం కలగాలంటే ఇష్ట దైవానికి పూజ చేయడం చాలా ముఖ్యమని హిందువులు నమ్ముతారు అయితే పూజలు చేసేటప్పుడు కొన్ని రకాల నియమాలు పాటిస్తేనే వాటి ఫలితాలు దక్కుతాయని హిందూ ఆచారాలు చెబుతున్నాయి హిందూ ఆచారాల ప్రకారం పూజలు చేసేటప్పుడు స్త్రీలు జుట్టును విరబోసుకోకూడదు చక్కగా జడ వేసుకుని అలంకరించుకుని చేసే పూజలు మాత్రమే ఫలితాయి ఇందుకు కొన్ని ఆధ్యాత్మిక కారణాలు ఉన్నాయి అవేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం పూజా సమయాల్లో జుట్టు ఎందుకు విరబోసుకోకూడదు హిందూ ఆచారాల ప్రకారం కొన్ని సమయాల్లో జుట్టు విరబోసుకోవడం అనేది శారీరక ఆధ్యాత్మిక సంప్రదాయ పరంగా అశుభంగా భావించబడుతుంది వివిధ సందర్భాలలో జుట్టు విరబోసుకోవడం వలన శక్తి కోల్పోవడం దురదృష్టం కలగడం లేదా దేవతల అనుగ్రహం కోల్పోవడం అనేది నమ్మకం ఆధ్యాత్మిక కోణంలో చూస్తే స్త్రీలు జుట్టు విరబోయడం అనేది భక్తిలో ఆత్మ ఆత్మసంబంధత క్షీణించేలా చేస్తుంది వెంట్రుకలు లేదా జడ శక్తి గ్రహణంలో ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి వాటిని ముడుచుకుని లేదా అల్లుకుని జడ వేసుకోవడం వల్ల శక్తి కేంద్రీకరణ మెరుగవుతుంది ఇది దేవతల అనుగ్రహాన్ని పొందడంలో సహాయపడుతుంది పూజా సమయాల్లో శక్తి కేంద్రీకరణ సామర్థ్యాన్ని పెంచుతుంది జుట్టు విరబోసుకుని ఉండటం వల్ల దేవుడిపై పూర్తిగా పెట్టలేరు అసౌకర్యంగా ఉంటుంది ఇది దేవతల పట్ల అగౌరవాన్ని అవమానాన్ని సూచిస్తుంది ఫలితంగా జీవితంలో శాంతి తగ్గిపోతుంది కనుక పూజలు వ్రతాలు వంటివి చేసే సమయాల్లో చక్కగా జడవేసుకోవాలని పురాణాలు చెబుతున్నాయి వాస్తు శాస్త్రం ప్రకారం శక్తి ఉత్పత్తి అయ్యే ప్రదేశంలో అంటే ఉదాహరణకు పూజా మందిరంలో శరీరంలోని శక్తిని కేంద్రీకరించేందుకు జుట్టును ముడి వేసుకోవడం లేదా అల్లుకుని వేసుకోవడం అనేది చాలా ముఖ్యం ఇది వ్యక్తి జీవితంలోకి శాంతిని సానుకూల శక్తులను ఆహ్వానిస్తుంది వెంట్రుకలు ప్రతికూల శక్తులకు త్వరగా ఆకర్షితమవుతాయి శక్తులకు అనువుగా పనిచేస్తాయి కనుక పూజా సమయాల్లో వెంట్రుకలను ముడివేసుకుని ఉంటే శుభ ఫలితాలు కలుగుతాయి ఇంకా ఏ ఏ సందర్భాల్లో జుట్టు విరబోసుకోవడం అశుభ ఫలితాలను కలిగిస్తుంది ఏదైనా ముఖ్యమైన పని తలపెట్టినప్పుడు అంటే స్త్రీలు బిజినెస్ ఆర్థిక లేదా వ్యక్తిగత ప్రణాళికలు ప్రారంభిస్తున్నప్పుడు జుట్టు విరబోసుకోవడం అశుభ ఫలితాలనిస్తుంది ఇది వారి ప్రయత్నాలకు పనులకు ఆటంకాలను తెచ్చిపెడుతుంది ముఖ్యంగా ఆ ఒక్క పూట అయినా జడ వేసుకుని ఉండటం వల్ల మీకు శుభం కలుగుతుంది ముఖ్యమైన పండుగలు ప్రత్యేక పూజలు వ్రతాలు చేసే సమయంలో అలాగే పుట్టినరోజు పెళ్లి రోజు వంటి ప్రత్యేక రోజుల్లో జుట్టు విరబోసుకోవడం వల్ల హానికరమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది వెంట్రుకలు విరబోసుకోవడం వల్ల ప్రతికూల శక్తులు మీపై ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి కొన్ని నక్షత్రాలు అంటే అమావాస్య పౌర్ణమి వంటి ప్రత్యేక తిథుల్లో జుట్టు విరబోసుకోవడం వల్ల శక్తిని కోల్పోతారని పురాణాలు చెబుతున్నాయి ఇలా చేయడం వల్ల దురదృష్టాన్ని ఆకర్షించిన వారు అవుతారు నిద్రలేచిన వెంటనే జుట్టు మంచి విషయంగా భావించబడదు కొన్ని ఆచారాలు ప్రకారం ఉదయం నిద్రలేచిన తర్వాత ఆత్మశుద్ధి అవుతుంది జుట్టు విరబోసుకోవడం వల్ల ఈ ప్రక్రియకు ఆటంకం కలుగుతుంది మిత్రులారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ధన్యవాదాలు